అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. అపాన వాయువులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈరోజు వీడియో అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి చూడండి my dear friends, చాలామందిలో ఒక సాధారణమైన ప్రాబ్లం లానే ఉంటుంది, కానీ నలుగురిలోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్న సమస్య అపానవాయువులు. ఎంతమందిలో ఉన్నా ఎక్కడున్నా వాటి పని అవి చేస్తూ ఉంటాయి. దాంతో సిగ్గుపడి చాలామంది కూడా బయటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడరు. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఈరోజు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి. మరి చక్కగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. చూడండి, ఇది ఎందుకు వస్తుంది, ఆహారపు అలవాట్లు ఏంటి, ఎలా ఉన్నాయి, మరి మనం తినే ఆహారం జీర్ణం కాకపోవటం, జీవనశైలి అలవాట్లు, అలాగే జీర్ణ వ్యవస్థ బలహీనం అవటం వల్ల ఈ సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మనం అన్నీ కూడా తెలుసుకుందామండి. చూడండి, అపాన వాయువులు అంటే ఏంటి అసలు? ఈ అపాన వాయువులు అంటే మన జీర్ణ వ్యవస్థలో ఏర్పడే అవసరానికి మించిన గ్యాస్. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో గ్యాస్ ఉన్నా లేకపోయినా సిలిండర్స్ ప్రతి ఒక్కళ్ళ ఒంట్లో గ్యాస్ సమస్య అనేది ఫుల్గా ఉంటుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కదండి. మరి ఈ గ్యాస్ కడుపులో లేదా పేగుల్లో చేరి బ్లోటింగ్ అంటే కడుపు ఉబ్బరంగా ఉండటం, అసౌకర్యంగా మరి నొప్పిగా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మన శరీరంలో ఆహారం జీర్ణమయ్యేటప్పుడు కొంత గ్యాస్ అనేది ఏర్పడుతుంది. ఆ సర్కిల్లో మనకి ఆహారం జీర్ణమయ్యే సర్కిల్లో కొంత గ్యాస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇది సహజంగా జరిగే ప్రక్రియ అనమాట. కానీ మన అలవాట్ల వల్ల ఆ గ్యాస్ ఎక్కువైనప్పుడు చాలా ఇబ్బంది పడతా ఉండాల్సి వస్తుంది. మరి అపాన వాయువులకు ప్రధాన కారణాలు ఏంటో చూద్దామండి. ఎక్కువగా నూనె పదార్థాలు, మసాలా ఫుడ్స్, కల్తీ వంట నూనెలు వాడటం ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి ఆహారాన్ని తినేటప్పుడు బాగా నమిలి తినకపోవటం, అలాగే ఫైబర్ ఫుడ్ ఉన్న ఆహారాన్ని తీసుకోకపోవటం, ఇంకా ప్రాసెస్డ్ అండ్ జంక్ ఫుడ్స్ అధికంగా తినడం, పిజ్జాలు, బర్గర్లు, బయట ఫుడ్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయాం ఈ రోజుల్లో మనం. ఖాళీ లేకపోవటం ఒక ఎత్తు అయితే ఇంట్లో వండుకోవటానికి, అలాగే బద్ధకంగా ఇంకొంచెం మనం ఈ ఫుడ్కి అనేది అలవాటైపోయాం ఎక్కువ, లేకపోతే టేస్ట్ కోసం ఏదో ఒక కారణం చేత మనం బయట ఫుడ్కి అనేది ఎడిక్ట్ అయిపోయాం బాగా. మరి ఇంకా జీర్ణక్రియ బలహీనంగా ఉండటం, ఇది కూడా చాలా కారణమండి ఈ అపాన వాయువులకి. ఎప్పుడైతే సరే మనం తిన్నది అరగకపోతే, ఆ జీర్ణక్రియ అనేది సరిగ్గా లేకపోతే, ఆ వేస్టేజ్ అంతా బయటికి వెళ్ళక చాలా ఇబ్బంది పాలవుతాం. చూడండి, స్ట్రెస్ మరియు నిద్ర లేకపోవటం. ఇంకా స్ట్రెస్ అండి మరియు నిద్రలేమి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఎంత స్ట్రెస్ ఉంటుందండి. స్కూల్ నుంచి రావాలి, హోంవర్క్లు రాయాలి, వాళ్ళ బరువు కంటే అధిక బరువు పుస్తకాలు మోస్తున్నారు. మరి పెద్దవాళ్ళకు కూడా అనేక రకాల టెన్షన్స్, అలాగే నిద్ర లేకపోవటం కూడా దీనికి కారణం. ఎక్కువగా కార్బోహైడ్రేట్ డ్రింక్స్ తాగటం వల్ల, కూల్ డ్రింక్స్ కూడా బాగా ఎడిక్ట్ అయిపోయాం. ప్రతి ఒక్కదానికి కూల్ డ్రింక్స్ కామన్ అయిపోయాయి. మరి దానిలో ఎంత కెమికల్ ఉందా అనేది ఒక్కసారి టెస్ట్లు కూడా చేసి చూపిస్తున్నారు కదా, టీవీలో ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉన్నాయి. ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతాయండి. మరి ఇలాంటివన్నీ కూడా ఈ అపాన వాయువులకి కారణం. ఇవి తయారవడానికి ఇవే పెద్ద కారణాలు అన్నమాట. మరి అసలు సమస్యను నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? ఈ సమస్య అనేది చూడండి ఎలాగా ఇంకా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది. బ్లోటింగ్ వల్ల, అంటే కడుపు ఉబ్బరం వల్ల కడుపు బాగా బిగుతుగా ఉండటం, ఆయాసంగా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కంఫర్టబుల్గా లేకుండా అసౌకర్యంగా ఉంటుంది. అలాగే తలనొప్పిగా ఉండటం కూడా జరుగుతుంది. స్ట్రెస్ వల్ల తలనొప్పి కూడా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కరోజు మోషన్ ఫ్రీ అవ్వకపోతే ప్రతి మనిషికి కూడా చాలా అసౌకర్యంగా ఉంటుందండి. ఒక్కసారి గమనించండి. అలాగే జీర్ణక్రియ బాగా బలహీనం అవటం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఆకలి తగ్గిపోవటం కూడా జరుగుతుంది. ఈ ఇంకా రాను రాను ఆకలి కూడా అనేది మందగించే మందగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోతే ఫస్ట్ వచ్చేది ఆకలి తగ్గిపోవటమేనండి. దానివల్ల ఇమ్యూనిటీ అనేది చాలా డ్రాప్ అవుతుంది. ఇంకా అపానవాయువుల సమస్యకి సహజ పరిష్కారం చూద్దామా మరి. వెస్టేజ్ అలోవెరా క్యాప్సూల్స్ ఇవి అసలు ఏం చేస్తాయో చూద్దామండి. కడుపు ఉబ్బరాన్ని అండ్ యాక్సెస్ గ్యాస్ని, కడుపు గడబిడని తగ్గిస్తుంది అలోవెరా. చూసారా, గ్యాస్ ఉండటం వల్ల, అంటే అపాన వాయువులు కడుపులో ఉండటం వల్ల కడుపంతా గడబిడగా అనిపిస్తుంది. ఆ గడబిడని తగ్గించడానికి ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది మన అలోవెరా. అదే అలాగే పేగులను శుభ్రం చేస్తుంది. ఇంకా పేగుల్లో ఏదైతే వేస్టేజ్ ఉందో కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా బయటికి వెళ్ళని వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని శుభ్రం చేసి బయటికి పంపించడానికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మలబద్ధకాన్ని నివారిస్తుంది. చూడండి, మోషన్ ఫ్రీ ఎవరికైతే అవ్వదో ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేయగల సత్తా అలోవెరాలో ఉంది. ఫైబర్ కదండి అలోవెరా అంటే, ఎక్కువ ఫైబర్ ఉంటుంది. మరి ఇంకా శరీరంలోని మలినాలను బయటికి పంపుతుంది. శరీరంలో ఏదైతే టాక్సిన్స్ ఉన్నాయో ఆ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట ఈ అలోవెరా. ఈ అలోవెరా వల్ల చూడండి ఎన్ని ఉపయోగాలు.
ఇలా అపానవాయువులను తగ్గించటమే కాదు, పేగులను శుభ్రం చేస్తుంది, జీర్ణక్రియను పెంచుతుంది. ఇన్ని అద్భుతమైన క్వాలిటీస్ ఉన్న అలోవెరాని చూడండి ఎందుకు వాడాలో మనం తెలుసుకుందాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. అలోవెరా ఎట్రాక్ట్తో తయారవుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. WHO అలాగే జిఎంపి సర్టిఫైడ్ క్వాలిటీ ప్రోడక్ట్ కూడా. మన వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా చక్కగా ప్రతి దానికి కూడా సర్టిఫికేట్ ఉంటుంది. అన్ని రీసెర్చ్లు అయిన తర్వాత కామన్గా బయట జంతువుల మీద రీసెర్చ్ చేస్తే మన వాళ్ళు మనుషుల మీద రీసెర్చ్ చేస్తారు. అంత క్వాలిటీ ప్రోడక్ట్లు అనమాట. మరి ఈ క్యాప్సుల్తో పాటు మన లైఫ్ స్టైల్ కూడా మారాలండి. మన లైఫ్ స్టైల్ కూడా మార్చుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మనం జాగ్రత్తగా ఉండటం అనేది చాలా చాలా అవసరం. ఇక్కడ ఏంటో చూడండి, మనం ఆరోగ్యంగా మన లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి అంటే ఆహారాన్ని బాగా నమిలి తినాలి. అలా బాగా నమలటం వల్ల ఏమవుతుందంటే ఆహారం చిన్న చిన్న కణాలుగా మారి లాలాజలంతో అంటే సలైవాతో కలుస్తుందన్నమాట. దానిలో ఉన్న ఎంజైమ్స్ జీర్ణక్రియను బాగా జరిగేలాగా చేస్తాయి. మన పెద్దవాళ్ళు కూడా చెప్పారండి, ఒక్క అన్నం ముద్దని ముప్పై సార్లు నమిలి మింగాలంట. అది అసలు ప్రాసెస్ అనేది. అలా నమిలి మింగటం వల్ల ఇలాంటి ఇబ్బంది ఉండదు. రోజు కనీసం మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ అనేది తాగాలి ఖచ్చితంగా. అంటే ప్రతి మనిషి కూడా ఎత్తు బరువుని బట్టి, అంటే తన బరువుని బట్టి మనం వాటర్ అనేది తీసుకోవాలి. ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ అనేది తీసుకోవాలండి. ఇలా మనం కాల్కులేట్ చేసుకొని ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు లీటర్లు డైలీ వాటర్ తీసుకోవాలి. ఇంకా ఫైబర్ అధికంగా ఉన్న కూరగాయలు, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తినాలి. సలాడ్స్ ఎక్కువ తీసుకోవాలి. రెగ్యులర్గా వాకింగ్ లేదా ఎక్సర్సైజ్, యోగా చేయటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. స్ట్రెస్ని తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. దానివల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి. మరి అరగని ఆహారాలు తినకపోవటం చాలా శ్రేష్టం. మరి ఇవన్నీ చూసాం కదా, ఇప్పుడు అలోవెరా క్యాప్సిల్స్ ఎలా వాడుకోవాలో చూద్దామా. రోజుకు రెండు క్యాప్సిల్స్ అండి. తిన్న తర్వాత ఉదయం అంటే ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, ఇక్కడ రెండు అని పడ్డాయి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి సరిపోతుందండి. ఎంఆర్పి వచ్చేసి నాలుగు వందల పదిహేను రూపాయలు, డిపి వచ్చి రెండు వందల తొంభై రూపాయలకే మన డిస్ట్రిబ్యూటర్గా ఉన్న వాళ్ళకి వస్తుందన్నమాట. మరి ఇది మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికండి. ఫ్రెండ్స్ విన్నారు కదా, అపానవాయువులు చిన్న సమస్య అనిపించినా దానివల్ల వచ్చే సమస్య ఎన్నో సమస్యలు ఉన్నాయో మనందరికీ అర్థమైంది. మరి సహజమైన పరిష్కారం వెస్టేజ్ అలోవెరా క్యాప్సూల్తో మన జీర్ణ వ్యవస్థని బలపరుచుకోవటమే కాకుండా మన కడుపులో ఉన్న గడబిడని కూడా తగ్గించుకోవచ్చు.
ఇంకా మంచి విషయం ఏంటి అంటే వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటమే కాకుండా ఈ ప్రోడక్ట్స్ని ఇతరులకు పరిచయం చేయటం వల్ల కూడా ఆదాయాన్ని కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా వివరాల కోసం ఈ నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, లేదా మన యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ అన్నా చేయొచ్చు. మరి ఇప్పటి వరకు ఛానల్ని చూస్తున్న ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ Sulochana Sampangi.